నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో దేవుని వాక్యం వినేదానికి వచ్చినటువంటి దేవుని పిల్లలందరికీ కూడా శుభములు. అపోస్తల కార్యములు ఒకటవ అధ్యాయము ఆరో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు చదువుకుంటాం. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని ఆయనను అడుగగా, ఆయన కాలములను సమయములను తండ్రి తన స్వాధీనపరుచుకుని ఉన్నాడు, వాటిని తెలుసుకుంటా మీ పని కాదు. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులు అయి ఉందరని వారితో చెప్పెను అని చెప్పి రాయబడింది. శిష్యులు యేసు ప్రభువుని అనేకమైనటువంటి వాళ్ళకు ఉండేటటువంటి సందేహాలు అడిగేటటువంటి వాళ్ళు, వాళ్ళు చెప్పేటటువంటి వాళ్ళు. ఆయన ఆరోహణ కాకముందు వారితో ముచ్చటించేటప్పుడు వారు ఆయన్ను ఒక ప్రశ్న అడిగారు. ఈ కాలమందు ఇస్రాయిల్నికి తిరిగి రాజ్యం ఇస్తావా? తిరిగి ఒక స్వతంత్ర రాజ్యంగా రోమ్ సామ్రాజ్యం యొక్క ఆధిపత్యం నుంచి, దాని యొక్క ఆక్రమణ నుంచి విడిపించి ఒక పూర్వం వలె దావీదు కాలం వలె రాజ్యమును తిరిగి ఇస్రాయల్ దేశానికి నువ్వు అనుగ్రహిస్తావంటే, యేసు ప్రభు ఆయన చెప్పినటువంటి మాట, సమయములను కాలములను దేవుడు తన స్వాధీనంలో, తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మన పని కాదు. అయితే అక్కడ ఆయన అది చెప్పిన తర్వాత ఒక ముఖ్యమైనటువంటి విషయం ఆయనతో అన్నాడు. ఈ దినమున మనం మాట్లాడుకోబోయేటటువంటి విషయం ఏమిటి అంటే, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురని చెప్పెను. వాళ్ళు అనుకున్నారు, చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న వేశాము, చాలా ప్రొఫౌండ్ క్వశ్చన్ ఒకటి అడిగాము అని చెప్పి వాళ్ళు అనుకున్నారు. అయితే యేసు ప్రభు ఆయన ఆన్సర్ చెప్పలేదు. దానికి బదులుగా ఇంకొక చాలా గొప్ప విషయాన్ని వాళ్ళకి బయలుపరిచాడు ఆయన. ఆ బయలుపరిచినటువంటి విషయం ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయలోను సమరయ, సమరయ తర్వాత భూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉందురు. అది ఇప్పుడు జరగబోయేటటువంటి పని, అది ముఖ్యమైనటువంటి పని. ఆ పని ఏమిటి అంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి కొద్ది దినముల్లో రాబోతూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చినప్పుడు మీ జీవితంలో, మీ యొక్క పరిచర్యలో, తర్వాత వచ్చి మీ యొక్క దృక్పథంలో ఒక గొప్ప మార్పు అనేటటువంటిది వస్తుంది. ఆ గొప్ప మార్పు ఏమిటి అంటే, మీరు శక్తి నొందెదరు అనేటటువంటి మాట యేసు ప్రభు ఉపయోగించాడు. శక్తిని పొందడము ద్వారా వారు కలిగినటువంటిది, వారు సంపాదించుకున్నది, the effect of that power, The benefit of being anointed with the Holy Ghost is giving witness for Jesus Christ. ఆయనను గురించి సాక్ష్యము చెప్పేదానికి పరిశుద్ధాత్మ వారికి శక్తిని అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ వస్తేనే తప్ప, పరిశుద్ధాత్మని పొందుకొని ఉంటేనే తప్ప ఒక వ్యక్తి యేసు ప్రభువు దేవుడు, రక్షకుడు, విమోచకుడు అని ప్రపంచానికి, లోకానికి సాక్ష్యం అనేటటువంటిది చెప్పలేరు. అంటే మాటలైతే చెప్పచ్చు, పదాలైతే దొరలచ్చు, కానీ ఆ యొక్క మాటల్లో, ఆ యొక్క పదాల్లో, ఆ యొక్క సాక్ష్యంలో శక్తి అనేటటువంటిది, ఆ కన్విక్షన్ అనేటటువంటిది, ఆ ఒప్పుదల అనేటటువంటిది, ఆ ధైర్యం అనేటటువంటిది, ఆ బోల్డ్నెస్ అనేటటువంటిది ఉండదు. థియాలజీ చదువుకోవచ్చు, బీడీ చేయొచ్చు, ఎండి చేయొచ్చు, బీటీహెచ్ చేయొచ్చు, ఎంటీహెచ్ చేయొచ్చు, దేవుని యొక్క గ్రంథాల గురించి అనేక రకంగా చదువుకోవచ్చు, ఆ జ్ఞానాన్ని అంతా సంపాదించుకోవచ్చు, ఫ్యాక్ట్స్ సంపాదించుకోవచ్చు, థియలాజికల్ ఆర్గ్యుమెంట్స్ తెలుసుకోవచ్చు, థియలాజికల్ ఇష్యూస్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు, కాంట్రవర్సీస్ గురించి తెలుసుకోవచ్చు, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. కానీ దాని వలన చెప్పేటటువంటిది అంత మాత్రంగానే ఉంటుంది. ఏదో కొన్ని సత్యాల్ని, కొన్ని వాస్తవాల్ని వివరించినట్టుగానే ఉంటుంది. కానీ పరిశుద్ధాత్మ నీ హృదయంలో ఆయన పనిచేస్తూ ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నీ హృదయంలో నీకు బలాన్ని ఇస్తూ ఉన్నప్పుడు, ఆయన నీకు శక్తిని ఒసగేటప్పుడు, ఆయన నీ నోటి ద్వారా వచ్చేటటువంటి సాక్ష్యము శక్తి కలిగినటువంటి సాక్ష్యంగా, బలము కలిగినటువంటి సాక్ష్యంగా, అది అనేక మంది హృదయాల్ని తాకేటటువంటి సాక్ష్యంగా దేవునికి మహిమకరంగా ఉంటుంది. థియాలజీ చదువుకోవచ్చు, చాలా విషయాలు తెలుస్తాయి, దాంట్లో తప్పు లేదు. కానీ essential ingredient in Christian life, in Christian faith is anointing of the Holy Spirit. పరిశుద్ధాత్మని కలిగి ఉండడం అనేటటువంటిది. అక్కడ యేసు ప్రభువు కొన్ని విషయాల్ని లింక్ చేశాడు. అది ఏమిటి అంటే పరిశుద్ధాత్మని పొందుకోవడం ఒకటి, రెండోది శక్తిని పొందుకోవడం. దానివల్ల క్రయో కలిగేటటువంటి ప్రయోజనము యేసు ప్రభువుకి సాక్షులుగా ఉండడం అనేటటువంటిది. చూడండి, ఈ లింక్ చూడండి. దేవుడు పరిశుద్ధాత్మని ఇస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ వలన విశ్వాసులకి లేదంటే శిష్యులకి కలిగేటటువంటిది ఏమిటి అంటే వాళ్ళు శక్తి పొందుకుంటారు.
దానివల్ల కలిగేటటువంటి ప్రయోజనం ఏంటంటే వాళ్ళు సాక్ష్యము చెప్పగలుగుతారు. క్రైస్తవ విశ్వాస జీవితంలో క్రైస్తవుని యొక్క ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత అంటామా, లేదంటే అతన్ని చేయవలసినటువంటి, ఆమె చేయవలసినటువంటి పని, ఒక ముఖ్యమైనటువంటి పని ఈ లోకంలో క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా జీవించేటప్పుడు క్రైస్తవుడిని, క్రైస్తవురాల్ని అని చెప్పి చెప్పుకునేటప్పుడు ఆ వ్యక్తి యేసు ప్రభుకి సాక్ష్యం చెప్పకుండా ఉండడం అనేటటువంటిది, యేసు ప్రభువుని గురించి చెప్పకుండా ఉండడం అనేటటువంటిది ఒకంత వింతైనటువంటి విషయం. అది సాధ్యం కాదు. ఇప్పుడు మనము వాటిని గురించి పరిశీలిస్తాం. దేవుడు వాళ్ళని మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు దగ్గర శిష్యులుగా ఉంచిన తర్వాత, ఆయన చూసిన తర్వాత, అంతా చెప్పిన తర్వాత వాళ్ళు ఆయన దగ్గర కొంత నేర్చుకున్నారు, కాదని కాదు. అయితే కేవలము వాళ్ళు నేర్చుకున్న దాన్ని బట్టి వాళ్ళ యొక్క మాటల్లో, వాళ్ళ యొక్క సాక్ష్యంలో, వాళ్ళ పనుల్లో శక్తి రావడం లే. యేసు ప్రభుతో కలిసి జీవించారు, ఆయన బోధలు విన్నారు, ఆయన చేసినటువంటి మహత్కార్యాలు చూశారు, అద్భుతాలు చూశారు, చనిపోయినటువంటి వాళ్ళని లేవనెత్తడం చూశారు, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆయన ప్రార్థన చేసేటప్పుడు విన్నారు, ఆయన పరిసయ్యులతోటి, ధర్మశాస్త్రోపదేశకులతోటి ఆయన వారితో కలిసి చర్చించేటప్పుడు అవన్నీ కూడా విన్నారు. కానీ ఇవన్నీ కలిపినా కూడా వాళ్ళు పరిశుద్ధాత్మ లేకుండా యేసు ప్రభువుకి లోకం ముందు సాక్షులుగా ఉండలేరు. ఆ శక్తి చాలదు. కేవలము ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది ఒక వ్యక్తి యేసు ప్రభువుకి సాక్ష్యం చెప్పేదానికి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది, కొన్ని ఫ్యాక్ట్స్ అనేటటువంటివి మాత్రమే సరిపోవు. వాటితో పాటు పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము అనేటటువంటిది, పరిశుద్ధాత్మ ద్వారా శక్తి పొందుకున్నప్పుడు ఆ వ్యక్తి చెప్పేటటువంటి సాక్ష్యానికి శక్తి అనేటటువంటిది, బలం అనేటటువంటిది, దాని యొక్క ప్రభావం అనేటటువంటిది ఇతరుల మీద పడుతుందండి. సో యేసు ప్రభు ఆరోహణుడు కాకముందు దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి ఒక ముఖ్యమైనటువంటి వాగ్దానాన్ని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. కొద్ది రోజుల్లో మీరు పరిశుద్ధాత్మని పొందుకోబోతున్నారు. ఆ పరిశుద్ధాత్మ యొక్క ఒక పర్పస్, ఒక ఉద్దేశము ఏమిటి అంటే మీరు శక్తి పొందుతారు. You will be empowered by the Holy Spirit. Through the Holy Spirit, the indwelling Holy Spirit will empower you. ఎందుకు ఆయన నీకు శక్తిని ఇస్తున్నాడు? ఎందుకు ఆయన నీకు శక్తిని అనుగ్రహిస్తున్నాడు? కారణము అంటే యేసు ప్రభువుని గురించి సాక్ష్యం చెప్పేదానికి ఆ శక్తి నీకు ఇవ్వబడుతూ ఉంది. యేసు ప్రభువుని గురించి ప్రకటించేదానికి నీకు ఆ శక్తి ఇవ్వబడుతూ ఉంది. నువ్వు సాక్ష్యము చెప్తావు.
దానికోసము చూడండి, మీరు బైబిల్ చదివితే యేసు ప్రభువు సిలువకు పోకముందు శిష్యులతోటి విస్తరించి మాట్లాడేటప్పుడు పరిశుద్ధాత్మ గురించి చాలా చెప్పాడు ఆయన. దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మీరు పొందుకుంటారు, ఆయన మీలో నివసిస్తాడు, మీతో కూడా ఉంటాడు. ఆయన సత్యస్వరూపుడగు ఆత్మ, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన నా మాటలను తీసుకొని మీకు ఆ మాటల్ని బయలుపరుస్తాడు. తనకై తానుగా కాదు కానీ నా మాటలు అంటే క్రీస్తు ప్రభు యొక్క మాటలను తీసుకొని అవి ఆయన మీకు బయలుపరుస్తాడు. ఇవన్నీ కూడా పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య. ఆయన మీకు తోడుగా ఉంటాడు, ఆయన మీకు ఆదరణకర్త. ఇటువంటి విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ గురించి చెప్పబడ్డాయి. పరిశుద్ధాత్మ చేసేటటువంటి పరిచర్యలో అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. ఈ దినమున మనం మాట్లాడుకునేటటువంటిది కేవలం ఒక విషయం గురించి మాత్రమే మాట్లాడుకుంటూ ఉన్నాం. అది ఏమిటి అంటే యేసు ప్రభువుని గురించి సాక్ష్యము చెప్పడం అనేటటువంటిది. దాని గురించి మాట్లాడు దాని విధంగా ఆ యేసు ప్రభువుని గురించి సాక్ష్యము చెప్పాలి అంటే ఒక వ్యక్తి దేవుని యొక్క పరిశుద్ధాత్మని పొందుకొని అప్పుడు యేసు ప్రభువుని గురించి సాక్ష్యం చెప్తే ఆ సాక్ష్యంలో శక్తి అనేటటువంటిది, బలం అనేటటువంటిది, ప్రభావం అనేటటువంటిది ఉంటుంది. సాధారణంగా ఈ పదము కోర్టుల్లో, న్యాయస్థానాల్లో ఉపయోగిస్తారు. ప్రాచీన గ్రీక్ దేశంలో సాక్ష్యము, విట్నెస్ అనేటటువంటి దానికి చాలా చాలా కాకపోయినా కొద్దో గొప్ప ప్రాముఖ్యత అనేటటువంటిది ఉండేటటువంటిది. దేవుళ్ళు దేవతలు చేసినటువంటి కార్యాలు చూసినటువంటి వాళ్ళు, విన్నటువంటి వాళ్ళు, వాళ్ళు సాక్షులుగా ఉండేటటువంటి వాళ్ళు. ఏదైనా జరిగిందో, ఒక అద్భుతం జరిగిందో ఆశ్చర్యకరం, వాళ్ళని సాక్షులుగా నిలబెట్టేటటువంటి వాళ్ళు. మామూలు బయట ప్రపంచంలో, లౌకిక ప్రపంచంలో సాక్ష్యం అనేటటువంటిది న్యాయస్థానాల్లో ఉపయోగించబడుతుంది. ఆ న్యాయస్థానాల్లో సాక్షులకి ఉండేటటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. మీ కళ్ళతో మీరు చూసారా, మీ చెవులతో మీరు విన్నారా, ఆ సంఘటన జరిగినప్పుడు మీరు మీరు అక్కడ ఉన్నారా, ఇటువంటి ప్రశ్నలన్నీ కూడా సాక్షులని ఒక కోర్టు విచారించి తరచి తరచి అడుగుతుంది. ఎందుకంటే వాళ్ళు తమ కళ్ళతో చూశారు కాబట్టి, they are eye witnesses. తమ సొంత కళ్ళతో వాళ్ళు చూశారు అక్కడ జరిగినటువంటి దృశ్యము, ఆ ఘటన ఏదైనా సరే మేము చూసాము, మేము మా చెవులతో విన్నాము, అది జరిగినప్పుడు ఫిజికల్గా, భౌతికంగా మేము అదే ప్రదేశంలో ఉన్నాము. న్యాయస్థానాలు ఇటువంటి సాక్షులకి అత్యంత విలువని, ప్రాధాన్యతని ఇస్తాయి. మీరు చూసారా, మీరు విన్నారా, మీరు ఆ ప్రదేశంలో ఉన్నారా, లేకపోతే మీరు వేరే వాళ్ళు చెప్పింది ఏదైనా విని ఇప్పుడు చెప్తూ ఉన్నారా అనేటటువంటివన్నీ కూడా తరచి తరచి చూసి సత్యాన్ని నిర్ధారిస్తారు, యథార్థాన్ని తెలుసుకుంటారు. What is truth behind all these things అనేటటువంటిది వెలికి తీసేదానికి I witnesses అనేటటువంటి, సాక్షులు అనేటటువంటి చాలా ముఖ్యమైనటువంటి యేసు ప్రభు ఆయన చేసినటువంటి మూడున్నర సంవత్సరాల పరిచర్యలో ఆయన యొక్క శిష్యులు ఆయనని కళ్ళతో చూశారు, ఆయన చెప్పినటువంటిది విన్నారు. ఆయన చనిపోయినటువంటి వారిని లేపినప్పుడు అక్కడ వాళ్ళు ఆయన్ని దాన్ని చూశారు. ఆ చనిపోయినటువంటి వాళ్ళు లేవడము, మాట్లాడడము, నడవడము, కుష్ఠరోగులు స్వస్థపరచబడ్డము, గుడ్డి వాళ్ళకి చూపు రావడము, కుంటి వాళ్ళు నడవడము, అనేకమైనటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు తమ కళ్ళతో వాళ్ళు చూశారు. ఆయన చెప్పినటువంటి బోధల్ని వాళ్ళు విన్నారు. రోమ్ సామ్రాజ్యము యేసు ప్రభువుని సిలువ వేసినప్పుడు వాళ్ళు దాన్ని చూస్తూ ఉన్నారు. పిలాతు యొక్క తీర్పు గురించి ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆయన సిలువ మోయడం తెలుసు, ఆయన్ని కొరడాలతో కొట్టడం తెలుసు, ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టడం తెలుసు, ఆయన యొక్క శరీరాన్ని సిలువకి వేయడము, మేకులతో కొట్టడము, సిలువకి వేయడము, సిలువ మీద ఆయన చనిపోవడము వాళ్ళ కళ్ళతో చూశారు, వాళ్ళు చెవులతో విన్నారు. ఆ శరీరము సిలువ మీద నుంచి దింపడము అనేటటువంటిది వాళ్ళు చూశారు. ఎక్కడ ఆ శరీరాన్ని పెట్టాడో చూశారు. This is all called eye witness account of Jesus Christ. దీనికి అత్యంత ముఖ్యమైనటువంటి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. వాళ్ళు చూశారు, వాళ్ళు విన్నారు, ఆయన శరీరాన్ని వాళ్ళు తాకారు, ఇవన్నీ కూడా చూశారు. కాల్పనిక సాహిత్యానికి చరిత్ర యొక్క సంఘటనలకి ఉండేటటువంటి తేడా ఏంటి అంటే, కాల్పనిక సాహిత్యంలో కూడా సంఘటనలు ఉంటాయి. కాల్పనిక సాహిత్యంలో అంటే మైథలాజికల్ స్టోరీస్, పురాణ కథల్లో కూడా వ్యక్తులు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు, దేవతలు ఉంటారు. కానీ విషయం ఏమిటి అంటే I witness account అనేటటువంటిది, లొకేషన్ అనేటటువంటిది, స్థలం అనేటటువంటిది, అక్కడ ఉన్నటువంటి ప్రజలు, చూసినటువంటి ప్రజలు, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. కాల్పనిక సాహిత్యం, ఒక వ్యక్తి అడవిలోకి వెళ్ళిపోతాడు, దేవుని గురించి ధ్యానిస్తూ ఉంటాడు, తపస్సు చేస్తూ ఉంటాడు, ఆయనకి ఏదో ఒక ప్రత్యక్షత వస్తుంది, దేవుడు ఈ విధంగా ఉంటాడని చెప్పి రాస్తాడు. మిగిలినటువంటి వాళ్ళకి ఏమీ సంబంధం లేదు, అదే ఆయన యొక్క వృత్తాంతము. ఇంకొక వ్యక్తి కొండలో గుహల్లోకి వెళ్ళిపోతాడు, అక్కడ ఆయనకు ఒక దేవదూత కనిపిస్తాడు, ఆయనకి దేవదూత అన్నీ కూడా చెప్తాడు, అవన్నీ ఒక పుస్తకంలో రాస్తాడు. I witness లేదు. వీటన్నిటికీ కూడా I witness, సాక్షులు అనేటటువంటి వాళ్ళు కూడా ఎవరు లేరండి. కానీ యేసు ప్రభు విషయానికి వస్తే ఆయన యొక్క పరిచర్యలో పాలు పంచుకున్నటువంటి వాళ్ళు ఆయన యొక్క సాక్షులు, వాళ్ళు ఆ పుస్తకాన్ని రాశారు. ఇది కరప్టెడ్ బుక్ కాదు. దాన్ని చూసినటువంటి వాళ్ళు, విన్నటువంటి వాళ్ళు యథార్థంగా వాళ్ళు రాసినటువంటి పుస్తకము. అయితే మామూలు పరిభాషలో, సామాన్యులు మాట్లాడుకునేటటువంటి భాషలో రాయబడినటువంటి సంఘటనలు దాంట్లో ఉన్నాయి. అంతా కూడా యేసు ప్రభుని గురించి. అయితే యేసు ప్రభు ఆరోహణ కాకముందు మీరు నన్ను గురించి చూశారు, విన్నారు, అంతా చేశారు కదా, అది సరిపోతుంది లోకానికి నన్ను గురించి చెప్పేదానికి అని చెప్పి ఆయన వెళ్ళిపోలే. దానికంటే something more is needed in order to give witness to Jesus Christ or about Jesus Christ. Something more is needed, power is needed in order to give witness about Jesus Christ, his life, his death, his resurrection, his ascension.
and his teachings. ఇవన్నీ కూడా చెప్పేదానికి సంథింగ్ మోర్ is needed. అది ఏమిటి అంటే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మని దేవుడు యేసు ప్రభు యొక్క శిష్యుల మీద కొద్ది దినాల్లో కుమ్మరించబోతున్నాడు. అది యేసు ప్రభు చెప్పినటువంటి మాట. కొద్ది దినముల్లో తండ్రి చేసినటువంటి వాగ్దానం చొప్పున మీరు పరిశుద్ధాత్మను పొందుకుంటారు. ఆ పరిశుద్ధాత్మను పొందుకోవడం వల్ల మీకు కలిగేటటువంటి ఒక అద్భుతమైనటువంటి మార్పు ఏమిటి అంటే మీరు శక్తి నొందెదరు. ఎక్కడ శక్తి నొందుతారు? హృదయ అంతరంగంలో వాళ్ళు శక్తిని పొందుతారు. అది అనుభవించినటువంటి వాడికి, కలిగి ఉన్నటువంటి వాడికి, వాడికి మాత్రమే తెలుస్తుంది. ఇదేదో శక్తి నొందడం అంటే మంత్రాలు చేసేదానికి, మాయలు చేసేదానికి, మ్యాజిక్ చేసేదానికి, పరిస్థితులు మార్చివేసేదానికి అటువంటిది కాదు ఇది. సత్యాన్ని గురించి సాక్ష్యం చెప్పేదానికి పరిశుద్ధాత్మ సహాయం చేస్తాడు. యేసు ప్రభు చెప్పినటువంటిది ఏమిటి అనేటటువంటి దాని గురించి అంటే పరిశుద్ధాత్మ సత్యాన్ని గురించి ఆయన బోధిస్తాడు, సత్యానికి ఆయన సాక్ష్యం చెప్తాడు. అది చెప్పేదానికి నీకు శక్తి అనేటటువంటిది కావాల. పరిశుద్ధాత్మని పొందుకోవడము, దేవుని యొక్క సాక్ష్యం చెప్పడం అనేటటువంటిది చాలా క్లోజ్ లింక్ అనేటటువంటిది ఉంది. చాలామంది క్రైస్తవులు అనేక సంవత్సరాలుగా సంఘంలో సభ్యులుగా ఉంటారు, వస్తుంటారు, పోతుంటారు, కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. కానీ యేసు ప్రభువుని గురించి అన్యులకి కానీ పక్కనుండేటటువంటి వాళ్ళకి కానీ ఆయన్ను గురించినటువంటిది సాక్ష్యము, తమను గురించినటువంటి సాక్ష్యము, యేసు ప్రభు చేసినటువంటి వారి జీవితంలో చేసినటువంటి కార్యాన్ని గురించి సాక్ష్యం చెప్పేదానికి వాళ్ళకి నోరు రాదు, శక్తి లేదు, బలం లేదు, పిరికితనం అనేటటువంటిది హృదయాన్ని పట్టుకుని ఉంటుంది. అరే నేను చెప్తే ఈ వ్యక్తి ఏమనుకుంటాడో, ఈ ఈ విధంగా చెప్తే ఆ వ్యక్తి నన్ను తృణీకరిస్తాడేమో, రిలేషన్షిప్ చెడిపోద్దేమో, అనేకమైనటువంటి భయాలు, భీతి, పిరికితనం అనేటటువంటిది సహజ స్వభావమైనటువంటి హృదయానికి కలిగి ఉంటుంది. పరిశుద్ధాత్మ ఆ వ్యక్తి హృదయంలోనికి వచ్చినప్పుడు ఆ పిరికితనం అనేటటువంటిది, ఆ భయము అనేటటువంటిది, ఆ భీతి అనేటటువంటిది, ఆ సంశయం అనేటటువంటిది ఆయన పటాపంచలు చేసి ధైర్యాన్ని ఇస్తాడు. దాన్నే బోల్డ్నెస్ అంటాం బైబిల్లో. అపోస్తలులు వాళ్ళు పరిచర్య చేసేటప్పుడు సమాజ పెద్దలందరూ, యెరూషలేములో ఉండేటటువంటి సమాజ పెద్దలు, వాళ్ళు యాజకులు, ప్రధాన యాజకులు, సద్దూకయ్యులు, పరిసయ్యులు, శాస్త్రులు, వీళ్ళందరూ వాళ్ళని బెదిరించి యేసు ప్రభు నామంలో బోధించొద్దని చెప్పి ఒకరోజు జైల్లో కూడా పెట్టారు. అంతా అయిపోయింది. వచ్చిన తర్వాత వాళ్ళు ప్రార్థన చేశారు. విడుదలైన తర్వాత ఏమని ప్రార్థన చేశారంటే, ప్రభువా నిన్ను గురించి మేము ధైర్యముగా బోధించుటకు మాకు శక్తి నువ్వు అని చెప్పి అందరు కలిసి ప్రార్థన చేస్తే వాళ్ళు కూర్చున్నటువంటి స్థలము కంపించింది. వాళ్ళందరూ పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. చిట్ట చివర రాయబడినటువంటి వాక్యం ఏమిటి అంటే అండి, వారు ధైర్యముగా యేసు ప్రభు యొక్క సువార్తను ప్రకటించారు. ఆ ధైర్యముగా ప్రకటించడం అనేటటువంటిది, సాక్ష్యము చెప్పడం అనేటటువంటిది దేనివల్ల ఒక క్రైస్తవుడి జీవితంలో కలుగుతుందంటే పరిశుద్ధాత్మ చేత నింపబడడం వల్ల, లేదంటే పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము పొందుకోవడం వల్ల ఒక వ్యక్తి యేసు ప్రభువుని గురించి సాక్ష్యం చెప్పగలిగేటటువంటి స్థితిలో ఉంటాడు. లేకపోతే చాలా మౌనంగా నోరు మూసుకొని నేను క్రైస్తవుడిని కాదు అన్నట్టుగానే ఉంటాడు అన్యుల మధ్య ఉండేటప్పుడు. యేసు ప్రభువుని గురించినటువంటి సంభాషణ కానీ, వాక్యం కానీ, ఆయన యొక్క కార్యం కానీ, ఈ వ్యక్తి జీవితంలో దేవుడు చేసినటువంటి క్రియను కానీ, కార్యాల గురించి అటువంటి సంభాషణ ఏది కూడా సాధారణంగా రాదు, రాకుండా కూడా జాగ్రత్త పడతారు. ఎందుకంటే ఈ అన్యుల దృష్టిలో లేదంటే లోకం యొక్క దృష్టిలో నువ్వు వేరుగా కనిపించడం అనేటటువంటి నీకు ఇష్టం ఉండదు. పరిశుద్ధాత్మ నువ్వు పొందుకున్నప్పుడు నువ్వు లోకానికి వేరుగా నువ్వు నిలబడతావు. శక్తి పొందుకొని ఈ లోకానికి వ్యతిరేకంగా నువ్వు సాక్ష్యం చెప్పగలవు. పాపాన్ని గురించి నువ్వు చెప్పగలవు. యేసు ప్రభు శిలువలో చనిపోయాడని చెప్పి చెప్పగలవు. యేసు ప్రభు పునరుద్ధరణయ్యాడని చెప్పి చెప్పగలవు. యేసు ప్రభు ద్వారా పరిశుద్ధాత్మ నేను పొందుకున్నానని చెప్పి నువ్వు చెప్పగలవు. అనేకమైనటువంటి విషయాలు ఆయన చేసినటువంటివి నీ జీవితంలో ఆయన చేసినటువంటివి నీ యొక్క స్నేహితులతోటి, నీ ఇరుగు వారితోటి, నీ పొరుగు వారితోటి, బయట ఉండేటటువంటి సమాజానికి నువ్వు చెప్పగలిగినటువంటి స్థితిలో ఉంటావు. ఆ విధంగా చెప్పగలిగే దానికి నీకు కావాల్సినటువంటిది ఏమిటి అంటే కేవలము కొన్ని ఫ్యాక్ట్స్. యేసు ప్రభు పొంతి పిలాతు కాలంలో చనిపోయాడు, ఇటువంటి ఫ్యాక్చువల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నువ్వు చెప్పచ్చు. ఫలానా దగ్గర ఆయన సిలువ వేయబడ్డాడు, ఇటువంటి విషయాలన్నీ కూడా చెప్పచ్చు. కానీ పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడితే నీకు ఆ శక్తి వస్తుంది. చూడండి, ఇంకొక విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తాను. అననీయ దమస్కులో ఉన్నటువంటి సౌలు దగ్గరికి వెళ్ళి, అప్పుడు ఆయన యేసు కొద్ది దినాల ముందు యేసు ప్రభు యొక్క దర్శనము ఆయనకి కలిగింది. కళ్ళు కనిపించడంలే, ఆ మూసుకుపోయిన గుడితనం ఆయన ఆవరించింది. అననీయ పోయి సౌలు మీద చేతులుంచి, సహోదరుడా నీ చూపు పొందుము, పరిశుద్ధాత్మ పొందుకొనమని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత ఆయన కళ్ళు తిరిగి వస్తాయి, ఆ పొరలు రాలిపోతాయి. ఆ తర్వాత వచ్చి ఆయన దమస్కులో ఉండేటటువంటి విశ్వాసులతో కొద్ది దినాలు గడిపిన తర్వాత అక్కడ ఉండేటటువంటి సమాజ మందిరాల్లో నిలబడి యేసే క్రీస్తు, Jesus Christ దేవుని కుమారుడు అనేటటువంటి విషయాన్ని ధైర్యంగా ప్రకటించడం ప్రారంభించాడు దమస్కులో. ఎప్పుడు జరిగింది ఇది? అననీయ వచ్చి చేతులు వేసి పరిశుద్ధాత్మను పొందుకొనుము అని చెప్పి చెప్పినప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ సౌలు మీదకి లేదంటే పౌలు మీదకి దిగి వచ్చాడండి. ఆ తర్వాత ఆయన శక్తి నొంది ఏ సంఘాన్ని అయితే ఆయన హింసించాడో ఆ సంఘం ముందు ధైర్యంగా నిలబడి ఆయన Jesus Christ దేవుని కుమారుడు, మన కోసం సిలువ వేయబడ్డాడు, ఆయన పునరుద్ధానుడయ్యాడు అని చెప్పి ఆయన చెప్పడం ప్రారంభించాడు. కేవలం అక్కడ మాత్రమే కాదు, ప్రపంచం అంతా కూడా ఆయన ప్రకటించాడు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పరిశుద్ధాత్మను కలిగి ఉండడం వల్ల వచ్చింది. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు యేసు ప్రభు యొక్క సాక్ష్యాన్ని గురించి నువ్వు చెప్పలేవు. సాక్ష్యాన్ని గురించే నువ్వు చెప్పలేకపోతే దేవుని యొక్క పరిచర్యను చేయడం అనేటటువంటిది ఇంకా మీరు ఊహించుకోండి. పరిశుద్ధాత్మ లేకపోతే యేసు ప్రభుని గురించినటువంటి సాక్ష్యం చెప్పడమే కష్టం. అటువంటిది నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోకుండా యేసు ప్రభు యొక్క పరిచర్యను చేయడం అనేటటువంటిది ఇంకా ఊహించతరం కానటువంటి విషయం అది. మండి పరిశుద్ధాత్మ లేకుండా దేవుని యొక్క పరిచర్య చేయడం అనేటటువంటిది మానవుల యొక్క శక్తితోటి, మానవుల యొక్క ఆలోచనలతోటి, మానవుల యొక్క తలంపులతోటి, వాళ్ళ జ్ఞానంతో చేసినట్టు ఉంటుంది. పరిశుద్ధాత్మతో చేసినటువంటి పరిచర్య భిన్నంగా ఉంటుందండి. స్టీఫెన్ చనిపోయినప్పుడు సంఘం చెదరగొట్టబడింది. కొంతమంది విశ్వాసులు అంతియోకయకు వెళ్ళారు. అందులో గ్రీకు దేశానికి, గ్రీకు సంబంధించినటువంటి విశ్వాసులు అక్కడ ఉండేటటువంటి ఆ అంతియోక నగరంలో ఉండేటటువంటి పురజనులతోటి వాళ్ళతోటి యేసు ప్రభుని గురించినటువంటి సాక్ష్యాన్ని వాళ్ళు చెప్పారు. అక్కడ ఒక సంఘం కట్టబడింది. ఈ చెప్పినటువంటి వాళ్ళు ఎవరు అంటే దేవుని యొక్క ఆత్మని కలిగినటువంటి విశ్వాసులు, పరిశుద్ధాత్మని పొందుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళ సాక్ష్యాన్ని దేవుడు ఆశీర్వదించాడు. యెహోవా యొక్క హస్తము వారికి తోడుగా ఉండింది. అక్కడ ఒక మంచి సంఘము, మిషనరీ చర్చ్ అనేటటువంటిది అంతియోకయలో ఏర్పాటైంది. పరిశుద్ధాత్మ పొందుకొని దేవునికి సాక్ష్యం చెప్పడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పని అండి. దేవుని యొక్క ఆత్మ లేకుండా ఒక వ్యక్తి సాక్ష్యాన్ని యేసు ప్రభుకి సాక్షి అయి ఉండలేడు. ఎంపవర్మెంట్ అనేటటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభును గురించి చెప్పేదానికి కేవలము ధైర్యాన్ని ఇవ్వడమేమో కాదు, నీ అంతరంగము లోపల నీ విశ్వాసాన్ని బలపరిచేటటువంటి ప్రక్రియ, నిన్ను పరిశుద్ధపరిచేటటువంటి ప్రక్రియ, అంటే శాంక్టిఫికేషన్ అనేటటువంటిది నీకు అంతరంగంలో శక్తిని కలిగజేసేటటువంటి పనిని నువ్వు కృంగిపోయినప్పుడు కృంగిపోయినప్పుడు కింద పడిపోయినప్పుడు, ముందుకు పోలేనప్పుడు విశ్వాసంలో ఇటువంటి సమయాల్లో అంతట్లో కూడా పరిశుద్ధాత్మ నీకు ఆదరణకర్తగా పనిచేస్తూ నిన్ను పైకి లేవనెత్తి నీకు బలాన్ని ఇచ్చి నీకు శక్తిని అనుగ్రహించి విశ్వాసంలో ముందుకు పోయేదానికి ఆయన సహాయం చేస్తాడు. నువ్వు శోధనల చేత పట్టబడినప్పుడు శోధనని జయించేదానికి పరిశుద్ధాత్మ నీకు శక్తిని అనుగ్రహిస్తాడు. అంటే నీ మొత్తము జీవితం అంతా కూడా పరిశుద్ధాత్మ యొక్క శక్తి చేత నింపబడి విశ్వాస జీవితంలో ముందుకి కొనసాగేదానికి సాధ్యము అనేటటువంటిది అవుతుందండి. పరిశుద్ధాత్మ లేకుండా నువ్వు యేసు ప్రభువుకి సాక్ష్యము చెప్పలేవు. నువ్వు ఒకసారి ఈ ప్రశ్న అడుక్కో. నువ్వు ఎన్ని సంవత్సరాలుగా క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా ఉన్నావు? నువ్వు ఎంతమందికి క్రీస్తు ప్రభువుని గురించినటువంటి సాక్ష్యం చెప్పావు? నువ్వు ఎంతమందికి క్రీస్తు ప్రభువు యొక్క ప్రేమను గురించి నువ్వు చెప్పావు? ఆయన గురించి నీ నోరు తెరిచి నువ్వు పనిచేసేటటువంటి ఆఫీస్లో కానీ, నువ్వు పనిచేసేటటువంటి పని ప్రదేశంలో కానీ, ఇరుగువారికి కానీ, పొరుగువారికి కానీ యేసు ప్రభుని గురించి నువ్వు ఎంతమందికి చెప్పావు? ఎంతమందిని నువ్వు సమకూర్చావు? ఎంతమందికి ఆయన యొక్క ప్రేమను గురించి చెప్పావు? ఒకసారి ఈ ప్రశ్న అడుక్కో. ఒకవేళ నువ్వు ఇంతవరకు చెప్పి ఉండకపోతే ఆయన గురించినటువంటి సమాచారం ఎందుకు నేను ఇతరులకు చెప్పలేకపోతున్నావు, ఆ పిరికితనం ఏంటి అనేటటువంటిది ఒక్కసారి నువ్వు ఆలోచించు. నీలో పరిశుద్ధాత్మ ఉంటే నీకు ఆ శక్తి వస్తుంది. ఒక విషయం చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధాత్మ నీ హృదయంలోనికి వచ్చినప్పుడు చూడు, నువ్వు రక్షణ పొందకముందు నువ్వు శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగి సహజమైనటువంటి మనిషివి. You are a natural man. నీ యొక్క స్వభావము, గుణగణాలు, లక్షణాలు అన్నీ కూడా శరీరానుసారంగా, లోకానుసారంగా, లోకాన్ని ప్రేమించేటటువంటి రీతిగా దానికి అనుగుణంగా నువ్వు జీవిస్తూ ఉంటావు. ఇప్పుడు నువ్వు యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచిన తర్వాత దేవుడు నీకు ఇచ్చేటటువంటి అత్యంత గొప్ప వరము ఏమిటి అంటే పరిశుద్ధాత్మని ఇస్తాడు. ఒకసారి పరిశుద్ధాత్మ నీ జీవితంలోనికి ప్రవేశించిన తర్వాత నీ జీవితంలో, నీ హృదయంలో స్థిర నివాసము ఏర్పరచుకుంటాడు. ఆయన నీ యొక్క రెసిడెంట్ గాడ్, అంటే నీలో నివాసం ఉండేటటువంటి దేవుడు. ఆయన ఎల్లప్పుడూ నీలో నివాసం ఉంటాడు, ఆయన నిన్ను నడిపిస్తూ ఉంటాడు. ఆ దేవుడు నీ హృదయంలోకి వచ్చి ఆయన నీలో నివసించేటప్పుడు జరిగేటటువంటిది ఏమిటి అంటే, నీ హృదయంలో నుంచి, నీ ఆలోచనలో నుంచి, నీ భావాల్లో నుంచి క్రొత్త విషయాలు పుట్టుకొని వస్తాయి. దేవుణ్ణి గురించినటువంటి ఆలోచనలు, క్రీస్తుని గురించినటువంటి ఆలోచనలు, క్రీస్తుని గురించినటువంటి తలంపులు, ప్రార్థన చేయాలనేటువంటి కోరిక, బైబిల్ చదవాలనేటువంటి కోరిక, యేసు ప్రభు మీద, దేవుడి మీద ప్రేమ, మిగ నశించిపోయేటటువంటి లోకం మీద నీకు కరుణ అనేటటువంటివి నీకు కలుగుతాయి. ఎందువల్ల ఇటువంటి మార్పు వస్తుంది అంటే, నీ హృదయంలోనికి పరిశుద్ధాత్మ ప్రవేశించి ఆయన నీ హృదయాన్ని మారుస్తూ ఉన్నాడు, మలుస్తూ ఉన్నాడు, మార్పు చేస్తూ ఉన్నాడు. ఆయన తన స్వభావాన్ని నీకు అంటు కడుతూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క స్వభావము నీ హృదయంలోనికి ప్రవహిస్తూ ఉంది. అంటే ఎందుకు నువ్వు యేసు ప్రభుకి అంటు కట్టబడ్డావు? ఎవరి ద్వారా? పరిశుద్ధాత్మ ద్వారా. ఆ పరిశుద్ధాత్మ యేసు ప్రభు యొక్క స్వభావాన్ని, ఆలోచనల్ని, తలంపుల్ని, ఆయన భారాన్ని నీ హృదయంలో ఆయన పుట్టిస్తూ ఉంటాడు. కాబట్టి నీ హృదయంలో ఒక ఆలోచన, యేసును గురించి చెప్పాలన్నటువంటి కోరిక నీకు కలుగుతుంది. ఎప్పుడు? పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు. అది చాలా సహజమైనటువంటి consequence. That is a natural consequence after you have received the Holy Spirit.
Holy Spirit ని నువ్వు పొందుకున్న తర్వాత యేసు ప్రభువుని గురించి చెప్పాలి అనేటటువంటి కోరిక, కాంక్ష అనేటటువంటిది నీ హృదయంలో పుడుతుంది. అది నీ స్వభావం కాదు, దేవుని యొక్క స్వభావం, దేవుని యొక్క తత్వం. నువ్వు యేసు ప్రభుకి పరిశుద్ధాత్మ ద్వారా అంటు కట్టబడ్డావు. ఆ యేసు ప్రభు యొక్క స్వభావం పరిశుద్ధాత్మ ద్వారా నీలో ప్రవహిస్తూ ఉంది. ఆయన ఇటువంటి ఆలోచనలు నీకు కలుగజేస్తాడు. నేను సాక్ష్యం చెప్పాలి, యేసు ప్రభువుని గురించి చెప్పాలి అనేటటువంటి మనస్సు, ఆ ప్రోద్బలము, ఆ ప్రోత్సాహము, ఆ తలంపు, ఆ కాంక్ష పరిశుద్ధాత్మ వల్ల నీ హృదయంలో కలుగుతుంది. అందువల్ల యేసు ప్రభువుని గురించి చెప్పకుండా నువ్వు ఉండలేవు. అంటే మనం ఇప్పుడు ఈ సమస్యనంతా ఎక్కడికి తీసుకొని వస్తాం? పరిశుద్ధాత్మని నువ్వు కలిగి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఉంటే ఇవి సహజంగా నీలో వస్తాయి. నేను వాటిని క్రియేట్ చేయలేను, వాటిని నా హృదయంలో నేను సృష్టించలేను. శరీరానుసారమైనటువంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి దేవుని విషయాల గురించి ఆలోచించడు. ఆత్మను పొందుకున్నటువంటి వ్యక్తి దేవుని గురించినటువంటి విషయాల గురించి ఆలోచిస్తాడు. ఎందువల్ల? పరిశుద్ధాత్మ ఆ వ్యక్తి హృదయంలో స్ఫూర్తిని కలగజేస్తూ ఉన్నాడు. నన్ను గురించి చెప్పు, నా ప్రేమను గురించి చెప్పు, నీ జీవితంలో నేను చేసినటువంటి విషయాల గురించి చెప్పు అనేటటువంటిది నీ హృదయంలో పుడతాయండి. నువ్వు చేయవలసినటువంటిది ఆయన ప్రోత్సాహానికి, ఆయన ఇచ్చేటటువంటి ఆ స్ఫూర్తికి, ఆ ఇన్స్పిరేషన్కి నువ్వు లొంగడమే. ఈల్డైతే చాలు, ఆ శక్తి నీకు ఇస్తాడు. ఆ పరిశుద్ధాత్మ కలిగి ఉంటే నీలో ఈ స్వభావము సహజంగా ఉంటుంది. నువ్వు ఆ పరిశుద్ధాత్మను పొందుకుని ఉన్నావా? ఆ పరిశుద్ధాత్మ ద్వారా యేసు ప్రభుకి నువ్వు సాక్ష్యం చెప్తూ ఉన్నావా? నీ జీవితంలో ఎప్పుడైనా సాక్ష్యం చెప్పావా? ఒకవేళ చెప్పుండకపోతే ఎందుకు చెప్పలేదు? ఈ ప్రశ్నల గురించి నువ్వు ఆలోచించు, వివేచించు, తలపోయి బైబిల్ దగ్గరికి రా. నీకు పరిష్కారము, సమాధానము అనేటటువంటివి లభిస్తాయి. దేవుడి వాక్యాన్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్.